అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
కన్నడ సీరియల్ నటి శోభిత ఆత్మహత్య కేసును గచ్చిబౌలి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. శోభిత కుటుంబ సభ్యులు గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ కు చేరుకున్నారు. ఇప్పటి వరకు అయితే దంపతుల మధ్య ఎలాంటి విభేదాలు లేవని పోలీసుల ప్రాథమిక దర్యాప్తులో వెల్లడైంది. శోభిత డిప్రెషన్లో ఆత్మహత్య చేసుకుందా లేక ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. శోభిత భర్త సుధీర్ రెడ్డితో పాటు స్థానికుల స్టేట్మెంట్స్ కూడా రికార్డ్ చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ఉషా అందిస్తారు. చెప్పండి ఉషా.
ఏదైతే ఏడాది క్రితం మ్యాట్రిమోనీ ద్వారా సుధీర్ రెడ్డి అనే వ్యక్తిని వివాహం చేసుకున్నటువంటి శోభిత పలు సినిమాల్లో, కన్నడలోని పలు సినిమాల్లో, సీరియళ్లలో, అలాగే తెలుగులోను కొన్ని సీరియళ్లలో, కొన్ని సినిమాలలో కూడా నటించినట్టుగా అయితే మనకు అందుతున్న.
నటించినట్టుగా అయితే మనకు అందుతున్నటువంటి సమాచారం. ప్రస్తుతం బలవన్ మరణానికి గల కారణాలేంటి, వివాహం అనంతరం శోభిత ఆల్ ఆఫ్ సడన్ సీరియల్స్ కానీ అలాగే సినిమాలకు కానీ స్వస్తి చెప్పినట్టుగా కూడా మనకు తెలుస్తుంది. ప్రస్తుతం ఏడాది గడిచినటువంటి ఈ జంట శోభిత బలవన్ మరణానికి గల కారణాలను అయితే పోలీసులు అయితే వెలికి తీస్తున్నారు. ప్రస్తుతం శోభిత తన గదిలో బలవన్ మరణానికి గల కారణాలలో భాగంగా ఒక సూసైడ్ నోట్ను కూడా పోలీసులు అయితే కలెక్ట్ చేశారు. గచ్చిబౌలి పోలీసులకు అందినటువంటి ఈ సూసైడ్ నోట్లో you can do everything అన్న కోణంలోనే అందులో మెన్షన్ చేసినట్టుగా అయితే తెలుస్తోంది. అసలు ఈ బలవన్ మరణానికి గల కారణాలలో భాగంగా తన తల్లిదండ్రులు ఎవరైతే ఏదైతే బెంగళూరు నుంచి వచ్చినటువంటి తన తల్లిదండ్రులు ఇప్పటికే గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో కేవలం సుధీర్ రెడ్డి మీద అనుమానం ఉన్నది అన్న కోణంలోనే గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేసినట్టుగా కూడా తెలుస్తుంది. మొదట గచ్చిబౌలి పోలీసులు నిన్న ఉదయం జరిగినటువంటి ఈ ఘటనలో నిన్న సాయంత్రం వెలుగులోకి వచ్చిన అనంతరం సస్పెక్టెడ్ కేసుగా BNSS act 171 కింద కేసు నమోదు చేసుకున్నటువంటి పోలీసులు దీన్ని ఏదైతే 360 కింద కన్వర్ట్ చేసి ఇన్వెస్టిగేషన్ చేయడానికి అయితే రంగం సిద్ధం చేసుకున్నట్టుగా అయితే తెలుస్తుంది. ప్రస్తుతం సుధీర్ రెడ్డిని అదుపులోకి తీసుకుని ఇతని దగ్గర నుంచి తన భార్య బలవన్ మరణానికి గల కారణాలు ఏంటి అన్న కోణంలో పూర్తి స్థాయిలో అయితే దర్యాప్తు చేస్తున్నారు. 32 ఏళ్ల శోభిత ఈ విధంగా ఆత్మహత్యకు పూనుకోవడానికి గల కారణాలు, అలాగే ఇద్దరి మధ్య భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలు ఏంటా అన్న కోణంలో పూర్తి స్థాయిలో అయితే అతని దగ్గర నుంచి పూర్తి సమాచారాన్ని అయితే రాబట్టడానికైతే సిద్ధమవుతున్నారు. ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి నైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ స్టేట్మెంట్ని, అలాగే బంధువుల స్టేట్మెంట్ని, అలాగే శోభిత స్టేట్మెంట్ని కూడా పోలీసులు అయితే తీసుకున్నట్టుగా అయితే తెలుస్తుంది. ఉస్మానియా హాస్పిటల్లో పోస్ట్ మార్టం అనంతరం తన మృతదేహాన్ని అయితే బెంగళూరుకి తరలించేందుకైతే కుటుంబ సభ్యులకు అందించడానికైతే పోలీసులు సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. మొత్తం మీద చూసుకున్నట్టయితే శోభిత బల్వన్ మరణం ఈ మొత్తం ఇండస్ట్రీ మొత్తాన్ని కూడా కుదిపేసిందనేసి తెలుస్తుంది. గత కొన్ని రోజులుగా సినిమాలకు, సీరియళ్లకు స్వస్తి చెప్పినటువంటి శోభిత పలు కారణాలు ఏదైతే భర్తతో ఏమైనా విభేదాలు ఉన్నాయా అన్న కోణంలో భర్తని కూడా విచారించడానికైతే పోలీసులు అయితే అతని స్టేట్మెంట్ కూడా తీసుకోవడానికైతే సిద్ధమవుతున్నట్టుగా అయితే తెలుస్తుంది. మొత్తం 171 కాస్త 360గా కన్వర్ట్ అయ్యి ఆమె మీద ఎవరైతే అతన్ని ఇన్వెస్టిగేషన్ చేయడానికైతే పోలీసులు రంగం సిద్ధం చేసుకున్నారు. మరోవైపు చూసుకున్నట్టయితే శోభిత పలు సినిమాలు కన్నడలోని 2 1 3, ATM, కథ ఒక్క కథే కెల్తా, జాక్పాట్, అపార్ట్మెంటు, మర్డర్ వందన వంటి సినిమాల్లో చాలా సినిమాల్లో కూడా ఈమె నటించారు. తన హావభావాలతో, నటనతో కూడా అనేక మంది ప్రేక్షకులను కూడా ఆదరించారు. మ్యాట్రిమోనీ ద్వారా చేసుకున్నటువంటి ఒక సాఫ్ట్వేర్ సుధీర్ రెడ్డితో వివాహమైన అనంతరం ఒక ఏడాదిలోనే ఎటువంటి వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చాయన్న కోణంలో పూర్తి స్థాయిలో అయితే పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. మరి కొద్దిసేపటి క్రితమే వారి తల్లిదండ్రులు కూడా ఏదైతే బెంగళూరు నుంచి వచ్చి గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో తన అల్లుడి మీదే ఫిర్యాదు చేసినట్టుగా కూడా మనకు అందుతున్నటువంటి సమాచారం. Shobha.
Right, thank you Usha.